ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా ఈరోజు మేము నూతనంగా గతంలో ఉన్న పార్టీ ఆఫీసుని అది దూరంగా ఉన్నందువల్ల సౌకర్యంగా లేదని మా నాయకులు కార్యకర్తలు అందరూ విన్నవించుకున్న సందర్భంగా ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నూతనంగా ఈరోజు ఆఫీసుని ఏర్పాటు చేసుకున్నాం. గౌరవనీయులు మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి పూలమాలలతో నివాళులు అర్పించి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ పతాకాన్ని సీనియర్ నాయకులైన చిన్నారివాణం వెంకటరెడ్డి గారి ద్వారా ఎగరేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం మేమందరూ కూడా మా నాయకులు కార్యకర్తలు కూడా గతంలో ఎప్పుడు కూడా ఏ ఎన్నికల్లో నేను ఆరు సార్లు పోటీ చేసినప్పుడు కూడా మా నాయకులు కార్యకర్తలు ఈ ఎన్నికల్లో అప్పటికంటే ఇప్పుడు బ్రహ్మాండంగా ప్రతి ఒక్క చిన్న కార్యకర్త నుంచి ప్రతి ఒక్క నాయకులు కూడా ఎన్డీఏ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి అయిన సోదరులు పార్థసారథి వాల్మీకి గారిని గెలిపించడం జరిగింది. అయినా ఈరోజు మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ మేము అధికార పార్టీలో ఉన్నామా లేదా అనే అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతో కష్టపడి మేము గెలిపించుకున్నాం. మా నాయకులు కార్యకర్తలకి మా ప్రభుత్వం వచ్చింది అనే ఆనందం కూడా లేకుండా అయింది మా నియోజకవర్గంలో. కాబట్టి మేము మా అందరి సహాయ సహకారాలతో గెలిచిన అభ్యర్థి అయిన పార్థసారథి గారికి ఇప్పటికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటే, మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పండి. మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అది చాలా తప్పు. ప్రజలన్నీ గమనిస్తుంటారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జీరో అవర్లో మీరు ఏం మాట్లాడారు?
గత ప్రభుత్వ హయాంలో ఆదోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కి ఎనభై కోట్లు శాంక్షన్ అయితే గత పాలకులు దాన్ని సద్వినియోగం చేసుకోలేదని సాక్షాత్తు అసెంబ్లీలో మీరు మాట్లాడారు. అదేవిధంగా మొన్న మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగినప్పుడు మీరేం మాట్లాడారు? ఆ రోజు ఒక్క నిమిషం మీటింగ్ జరిగినప్పుడు కౌన్సిల్ మీటింగ్ వాయిదా పడిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గత బీజేపీ ప్రభుత్వం ముప్పై ఏడు కోట్లు ఇచ్చిందని చెప్పారు. ఇది నేను చెప్పే మాట కాదు, టీవీలో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది, పేపర్లో వచ్చింది. ఇవి అవాస్తవాలు. ఆదోని పట్టణంలో ఉన్న ప్రజానీకానికి నేను తెలియజేస్తున్నా, కేంద్ర ప్రభుత్వము ఇరవై కోట్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇవ్వలేదు, ముప్పై ఏడు కోట్లు కూడా ఇవ్వలేదు. వైకాపా నాయకులు వైకాపా నాయకులు ఎందుకు దీన్ని ఖండించడం లేదు? దీనికి ఆన్సర్ ఎవరు చెప్తారు? అవాస్తవాలు చెప్పొద్దండి. ప్రజలంతా అమాయకులు కాదు, ప్రజలేం అమాయకులు కాదు, అవాస్తవాలు చెప్తున్నారు. ఏ ఫండ్లు తెచ్చారండి మీరు? ఏ ఫండ్లు తెచ్చారు? మేము మిమ్మల్ని పొగడం, మమ్మల్ని విమర్శించుకొని మిమ్మల్ని పొగడం. ఈయన గెలిస్తే కేంద్రం నుంచి నిధులు తెచ్చి మన నియోజకవర్గం అభివృద్ధి చేస్తారని పదమూడు నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం ఎమ్మెల్యేలు గెలిచినా ఈ సౌకర్యం ఎవరికి లేదని ఈయన గురించి పొగిడాం మేము. కానీ ఈరోజు మా కార్యకర్తలు మేమంతా ఒక అవగాహనగా మాట్లాడుకున్నాం. ఆ అవగాహన మేరకు మా కార్యకర్తలకి న్యాయం జరిగేదానికి ఈ రోజు వరకు కూడా మీరు అడ్డుపడుతున్నారు. మా పార్టీ అధినాయకత్వానికి ఏ విషయం రోజు రోజు నేను తెలియజేశాను. అధినాయకత్వం ఓపిక పట్టు ఓపిక పట్టు అన్నారు. మా కార్యకర్తలు చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఈ రోజు అధికారం వచ్చిందనే సంతోషము మా కార్యకర్తల్లో లేదు. నాకు టికెట్ రాకుండా నేను బాధపడలా. పార్టీ బతుకున్నన్ని రోజులు మీనాక్షి నాయుడు సచ్చే వరకు నాకు ఏమి రాని రాకపోని ఈ పార్టీ కోసం కృషి చేస్తా. కానీ నా కార్యకర్తలకు అన్యాయం జరిగితే నేను ఓర్చుకోలేను. ఇప్పుడు కొన్ని చెప్పాను మీకు, ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎందుకంటే మా అధిష్టానము ఓపికతో ఉండు అన్ని మంచిగా జరుగుతాయని చెప్తున్నందువల్ల నేను ఒకటే ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నేను చేసే కార్యక్రమాలు ప్రజలకు తెలియాలి అని చెప్తున్నారు. వాస్తవం, మేము కాదని మీరు తెలియజేయండి, కానీ వాస్తవాలు చెప్పండి. దీనికి ఆన్సర్ ఏమిస్తారు? ఎనభై కోట్లని అసెంబ్లీలో చెప్పారు, ఈడొచ్చి ముప్పై ఏడు కోట్లు చెప్పారు. మరి గత వైకాపా పాలకులు నోరు మెదపడం లేదు. ఎందుకు మెదపడం లేదు? నేను సూటి అడుగుతున్నా వైకాపా పార్టీ వాళ్ళని, వాస్తవమా ఇది? మరి వస్తే మీరు దానికి ఖర్చు పెట్టలేదా? చెప్పాలి వాళ్ళు. ఏమి అండర్స్టాండింగ్ మీ ఇద్దరి మధ్యలో? ఎందుకు చెప్పడం లేదు? ప్రజలు అనుకుంటున్నారు. దీన్ని నివృత్తి చేయాలి. అవాస్తవాలు మీడియా ముందు మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడాలి. ప్రజలకు తెలియాలి అని చెప్తున్నారు. వాస్తవం, మేము కాదని మీరు తెలియజేయండి, కానీ వాస్తవాలు చెప్పండి. దీనికి ఆన్సర్ ఏమిస్తారు? ఎనభై కోట్లని అసెంబ్లీలో చెప్పారు, ఈడొచ్చి ముప్పై ఏడు కోట్లు చెప్పారు. మరి గత వైకాపా పాలకులు నోరు మెదపడం లేదు. ఎందుకు మెదపడం లేదు? నేను సూటి అడుగుతున్నా వైకాపా పార్టీ వాళ్ళని, వాస్తవమా ఇది? మరి వస్తే మీరు దానికి ఖర్చు పెట్టలేదా? చెప్పాలి వాళ్ళు. ఏమి అండర్స్టాండింగ్ మీ ఇద్దరి మధ్యలో? ఎందుకు చెప్పడం లేదు? ప్రజలు అనుకుంటున్నారు. దీన్ని నివృత్తి చేయాలి. అవాస్తవాలు మీడియా ముందు మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడాలి, అవాస్తవాలు మాట్లాడకూడదు. ప్రజలు ఎవరు అమాయకులు కాదు. చర్చ జరుగుతూ ఉంది. మార్నింగ్ వాక్ చేసేవాళ్ళు కానీ, కట్టల మీద ఉదయం టీ తాగేవాళ్ళు కానీ, ఎనభై కోట్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వచ్చిందంట, ముప్పై ఏడు కోట్లు వచ్చిందంట, ఏం చేశారు అనే క్వశ్చన్ ఉంది. కాబట్టి మేము ఎన్డీఏ కూటమి మేము బలపరుస్తాం, మద్దతు ఇస్తాం, సహకరిస్తాం. ఎన్నికల ముందు ఏ రకంగా ఉన్నామో ఐదు సంవత్సరాలు కూడా అదే రకంగా ఉండాలనేది మా క్యాడర్ కానీ మా నాయకులు కానీ అందరి అభిప్రాయం అదే. దయచేసి మా నాయకులు కూడా కొంతమంది అర్థం చేసుకోండి, భవిష్యత్తు మీది. నాకు వయసు అయ్యింది, డెబ్బై ఐదు సంవత్సరాలు నాకు, ఇంకా ఐదేళ్ళు భవిష్యత్తు మీకుంటుంది. పార్టీని కాపాడండి. పార్టీ నాశనం అయిపోతే ఎవరికీ భవిష్యత్తు ఉండదు. మన కార్యకర్తల ఆదోని నియోజకవర్గంలో అధికారం వచ్చిందనే ఒక సంతోషం లేకుండా ఉన్నాం ఈరోజు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మన పార్టీ, మన నాయకులు, మన కార్యకర్తలు కాపాడదాం. ఆయన కూడా మద్దతు ఇస్తాం, ఆయన కూడా మాకు గౌరవించాలి, ఆయన కూడా గౌరవించాలి. నిన్న ఒక ప్రోగ్రాం చేశారు, ఉమ్మడిగా అందరూ కలిసి చేయాలి. కానీ మా పార్టీకి పిలుపు లేదు, మా నాయకులు ఎవరు కూడా దాంట్లో పాల్గొనలేదు, నేను కానీ ఇతరులు కానీ మా పార్టీ పిలుపు లేదు. మూడు పార్టీలు కలిసి చేసే ప్రోగ్రాం.
కాబట్టి మేము ఎన్నికల్లో మీకు ఏ రకంగా సహకరించామో, మీరు ఎన్నికల ముందు ఏ రకంగా మాట్లాడారో అందరికీ తెలుసు. దయచేసి సోదరులు, మీ మీద వేరే ఉద్దేశంతో మేము మాట్లాడడం లేదు, వాస్తవాలు మాట్లాడండి, అందరినీ గౌరవించండి. మా పార్టీలో మీరు తలదూర్చద్దండి, మీ పార్టీ మీ ఇష్టం. మా పార్టీ విషయంలో మాకేదైతే మనం కూర్చొని మాట్లాడినామో ఆ విషయంలో మీరు తలదూర్చద్దండి. దయచేసి ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నాం. మా నాయకులు కార్యకర్తలు కూడా ఎవరు కూడా నిరుత్సాహపడద్దండి. మూడు నెలలు అయింది అధికారం వచ్చి, మాకేమి అనేది అందరిలో ఉంది. అధిష్టానం దృష్టికి ఏమి జరిగేది రోజు రోజు కూడా వివిధ మార్గాల్లో తెలియజేశాం. అధిష్టానం కూడా కొద్దిగా ఓపిక పట్టండి, అన్ని సవ్యంగా జరుగుతాయని చెప్పారు. కానీ ఈ రోజు ఈ రకంగా మాట్లాడవలసిన పరిస్థితి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. కానీ మా నాయకులు కార్యకర్తలకి వాళ్ళకి ధైర్యం కలగాలని, వాళ్ళకి పార్టీ మీద ఉన్న గౌరవాన్ని ఇంకా అమితంగా పెరగాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ సందర్భంగా మీ
మీ నడవడికను చూసి మిమ్మల్ని ప్రోత్సహిస్తాము, అప్పుడు పదవులు ఇస్తాము అని చెప్తా ఉన్నాం. సో పార్టీని పెంచుకోవాల్సిందే. మీరే చెప్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ బలం తక్కువగా ఉంది, మిగతా పార్టీల బలం ఎక్కువగా ఉందని. తప్పనిసరిగా మా పార్టీ బలాన్ని విశేషంగా పెంచుకుంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు.
వైసీపీ చేసిన అక్రమాల మీద చర్యలు తీసుకుంటామని ఎజెండాతోనే మీరు ఎన్నికల్లో వచ్చారు. గెలిచిన తర్వాత వైసీపీలో అక్రమాలు చేసిన వాళ్ళని మీ వెంట పెట్టి తిరుగుతున్నారు. ప్రజలు వాళ్ళు వద్దనుకునే మీకు ఓటేశారు, మీరు మళ్ళీ వాళ్ళని వెనకేసుకుని తిరిగితే ప్రజల్లో కూడా ఏ రకంగా పోతుంది?
మీరు మీరు అటువంటి ఇప్పుడు నా దగ్గరికి ఎవరన్నా వస్తే నేను సూటిగా ప్రశ్నిస్తాను వాళ్ళని, వైఎస్ఆర్సీపీ లీడర్లు అయినా ఇంకో పార్టీ నుంచి న్యూట్రల్ నుంచి అయినా సరే, అయ్యా నీ మీద ఆరోపణలు. వాళ్ళంతా చెప్పేది ఒకటే, అయ్యా గత ఎమ్మెల్యే ఇంతకుముందు ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యే మా పేర్లు చెప్పి మమ్మల్ని ముందు పెట్టి మమ్మల్ని బూచిలుగా చూపించి దుర్మార్గ పనులు చేశాడు, వాటిని మేము కూడా తట్టుకోలేకపోతా ఉన్నాము, మేము కూడా అపనింద మోయాల్సి వచ్చింది, మీరు ఒకసారి మాకు అవకాశం ఇచ్చి చూడండి, మేము మంచి లీడర్లుగా ఎదగాలనే మాకు కూడా ఉండేది, ఎవరు ఇట్లాంటి అభి అపనిందలు తీసుకోవాలనుకుంటాం, కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు. వాళ్ళు చెప్పింది వినాలన్నా బయట మాట్లాడే వాళ్ళ గురించి వినాలన్నా కూడా నాకు అర్థం కాదు. కాబట్టి తప్పనిసరిగా ఎవరైనా అవకాశం అడిగితే తప్పనిసరిగా అవకాశం ఇస్తాం, వాళ్ళ నడవడిక చూస్తాం, ఇంతకు ముందు ఏం చేశారు అన్నదాన్ని వదిలిపెట్టి మా దగ్గరకు వచ్చిన తర్వాత, భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నడవడికని స్పష్టంగా చూసిన తర్వాత ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటాం.
ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాళ్ళగానే చిలక సార్?
అక్కడ చిలకగా ఉండి దానికి నల్ల రంగు పూసి ఉన్నారనుకోండి కదా, అక్కడ చిలకేది, దానికి నల్ల రంగు పూసి కాకి కాకి అన్నారు అనుకోండి, ఆ కాకిగా చూపించి ఎవడన్నా దుర్మార్గాలు చేసి ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు మేము దాన్ని శుభ్రంగా కడిగేసి చిలకలాగా చూపించామనుకోండి, అప్పుడు మీకు అభ్యంతరం ఉండదుగా. పార్టీ అంశాలని, పార్టీలో చేరికలని నేను వందకు వంద శాతం సమర్థించుకుంటాను. ఎందుకంటే పార్టీ బలాన్ని పెంచుకోవాలి. పార్టీ బలాన్ని ఎక్కడి నుంచి పెంచుకోవాలి కదా, ఏ మిగతా పార్టీల్లో ఎవరైనా బలవంతులు ఉంటే వాళ్ళని వాళ్ళందరినీ, లేదా మిగతా పార్టీల్లో ఎవరైనా పార్టీ కోసం సీరియస్ గా పనిచేసే వాళ్ళని మేము తీసుకొని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు నాకు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుకోండి, వాళ్ళని ఎక్కువ మందిని నేను పార్టీలోకి తీసుకుని బాగుండదు. ఎందుకు కూటమిలో ఉన్నాం, జనసేన ఉంది, జనసేన పార్టీలో నుంచి ఎక్కువ మంది తీసుకోవడం సాధ్యం కాదు. అదే సందర్భంలో ఇంకా నాకు మిగిలిన పార్టీలు ఏమిటి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మంచి వాళ్ళు, లేకపోతే పార్టీలోకి వచ్చి మేము నిక్కర్సుగా బీజేపీ కార్యకర్తగా ఉంటాం అనుకున్న వాళ్ళు, లేదా మిగిలిన పార్టీల్లో ఎవరన్నా ఉన్న వాళ్ళు న్యూట్రల్ గా ఉన్న వాళ్ళని తీసుకుంటే కదా నా బలం పెరుగుతుంది, లేకపోతే ఎలా బలం వస్తుంది ఆలోచన చేయండి.
అంటే బలం లేకుండా కూడా గెలిచినారు కదా సార్ ఈసారి.
రెండోది అన్న, ఇప్పుడు ఉన్న యాభై మూడు శాతం కూడా సరిపోదని కదా మా వాదన. యాభై మూడు శాతం బలం కూడా మాకు సరిపోదు, నెక్స్ట్ టైం డెబ్బై ఐదు శాతం ఓట్లతో కూటమి ప్రభుత్వాలన్నీ ఏర్పడాలని కదా మా ఉద్దేశం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆ పెద్ద ఆయనకు కూడా చెప్తా ఉన్నా, పెద్ద ఆయన అనవసరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అనవసరంగా రెచ్చిపోవాల్సిన పరిస్థితులు లేవు ఇక్కడ. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వైపునే ఉన్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మంచి చేయడానికి మాత్రమే ఉన్నాను. ఆయన, నేను ఆ వీడియోలో చూశాను, ఆయన బురదంతా నాకు పూయాలని ట్రై చేస్తా ఉన్నాడు. ఆయన ఏదో నిగూఢంగా మాట్లాడతాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు వ్యతిరేకించట్లేదు, వైఎస్ఆర్సీపీతో ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తా ఉన్నారు, ఇట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కరెక్ట్ కాదు అది. వైఎస్ఆర్సీపీ, నేను నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ఊరిలో జరిగినటువంటి సిక్స్టీ ఫార్టీకి నేను వ్యతిరేకము. సిక్స్టీ ఫార్టీని భయంకరంగా వ్యతిరేకించి ప్రజలు నాకు ఓట్లు వేసినారు. దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వందకు వంద శాతం ఎవరైతే ఇంతకు ముందు ఎమ్మెల్యే దుర్మార్గాలు చేసినాడో అదే దుర్మార్గాలు నాకు ప్రభుత్వం వచ్చింది కదా నేను చేస్తానంటే ఒప్పుకునే వ్యక్తిని కాదు నేను. చంద్రబాబు నాయుడు గారు నాకు అలా చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవ్వరూ తప్పు చేసినా ఎమ్మెల్యేలదే బాధ్యత అని చెప్పినాడు. కాబట్టి ఈ ఊరిని కాపాడుకోవడానికి, సిక్స్టీ ఫార్టీ నుంచి కాపాడుకోవడానికి నేను నిరంతరం పనిచేస్తానని మాత్రం ప్రజలకు హామీ ఇస్తాను.
సార్, ఇసుక విషయంలోనో ఎర్రమట్టి విషయంలోనో వైసీపీని మించి అక్రమాలు జరుగుతున్నాయి ప్రస్తుతం. దాని మీద మీరేం చెప్పడం లేదు, వాళ్ళకి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం లేదు. గతంలో పదహారు వేలకు టిప్పర్ దొరికే ఇసుక ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేల నుండి ఇరవై ఆరు వేల వరకు దొరుకుతుంది. ప్రభుత్వం ఏమో ఉచితమని చెప్తుంది, కానీ గతంలో కన్నా రెండింతలు పెట్టి కొనాల్సిన పరిస్థితి వస్తా ఉంది.
దీనికి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ స్పష్టమైన జవాబు కూడా చెప్పి ఉన్నారు. ఏమండి, వర్షాకాలం వచ్చింది, వర్షంలో ఇసుక దొరకడం కూడా ఇప్పుడు నదుల్లో నీళ్లు వచ్చేస్తా ఉన్నాయి, ఇసుక దొరకడం కష్టం అవుతా ఉంది. కాబట్టి మళ్ళీ ఇసుక డంపుల్ని రిపేర్ రీ రీచ్ చేసుకొని తర్వాతనే ప్రజలకు ఇవ్వగలం అని స్పష్టంగా చెప్పాం. చాలా మంది ఎమ్మెల్యేలు కూడా ఈ దృష్టిని సీఎం గారి దృష్టి తీసుకెళ్లారు. ఏమండి, ఇప్పుడు ఈ వర్షాకాలం వచ్చేయడం, సడన్ గా ఈ కొరత ఏర్పడడం వల్ల గతం కంటే ఎక్కువ కాస్ట్ ఉందని పేపర్లో వస్తా ఉందండి, అది మంచిదంటే చాలా ఆయన క్లారిటీ ఇచ్చినారు. ఇసుక విధానాన్ని మరింత సరళతరం చేస్తాము, కొంచెం ఓపిక పట్టండి. ఈ ఇసుక విధానం ఈ వర్షాకాలంలో ఎలా ఉండాలా, రీచ్ ఎలా ఉండాలా, దీని నుంచి ఎవరు ఇసుక వందకు వంద శాతం ఇసుక ఒక రూపాయి పెట్టి కూడా కొనాల్సిన పని లేదు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అనే పేరు మీద, ట్యాక్స్ అనే ఖర్చు పేరు మీద రకరకాలుగా ఇక్కడ కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నారు. ఇది మంచిది కాదు అనే విధానంలో కూడా ఉన్నాం. ఏ అట్లాంటి జరగకుండా చూసే బాధ్యతే కదా మాది. తప్పులు ఎక్కడ చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా వాటిని సరిచేసే బాధ్యత నేను తీసుకుంటాను.